ఏంటి హైదరాబాద్లో రేషన్ కార్డుల ఇష్యూ నడుస్తోంది. రేషన్ ఇప్పుడేమో 3 నెలల రేషన్ ఒకేసారి ఇస్తారంటున్నారు. పోనీ రేషన్ కార్డులు అంటే ఎక్కడ లభ్యమవుతాయో ఎక్కడ ఇస్తారో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఏంటంటారు?
అయితే హైదరాబాద్ ప్రాంతంలో చూసుకుంటే గిట్ట ఒక అయోమయంగా ఉంది. ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు సంక్షేమ ఫలాలు ప్రజలకు నేరుగా అందడానికి కోసము అనేకమైనటువంటి కష్టాలు ఉన్నాయి. ఇవాళ హైదరాబాద్ ఉన్నటువంటి ప్రజలు ఏ ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, ఏ మున్సిపాలిటీకి పోయినా, ఏ ఆఫీస్ గవర్నమెంట్ సంస్థలకు పోయినా కూడా మాకు తెలియదు అంటారు. మరి ప్రజలు ఎవరి దగ్గర కూడా హైదరాబాద్ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఎవరి దగ్గర పోవుడు? ఇలా ప్రజా సంక్షేమాలు ప్రజలకు అంతనే ఉండడానికి ఇప్పుడు ఆఫీస్లో పోతే ఈ ఆఫీస్కి పోతే పలాని పని అవుతుంది, ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే మనకు రేషన్ కార్డు చేస్తారు, అదేవిధంగా రాజీవ్ వికాస్ లోన్ ఉంది అక్కడికి పోతే అది చేస్తారు అని చెప్పేసి మనము అది చేస్తున్నాం. అయితే ఇలా చూసుకుంటే గిట్ట ఏ ఆఫీస్కి అయినా కూడా ఏ అధికారి కూడా మాకు తెలియదు మాకు తెలియదు అంటే మరి ప్రజలు ఎక్కడికి పోడు? ఇలా హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి లీడర్లారా మీరు అందరూ గమనించాలి. మీ డివిజన్లల్లో మీ వార్డులలో ఉన్నటువంటి ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాలంటే కంపల్సరీ మీరు అందరూ అడగండి అధికారులు పోయి అసలు ఎక్కడ తీసుకుంటారు అప్లికేషన్ ఫాము, ఏంది ప్రజలకు స్టేటస్ ఏందని చెప్పేసి అడగాలని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఇలా చూసుకుంటే గిట్ట ఎవ్వరు ప్రజలందరూ వచ్చి నేరుగా చెప్పుకుంటున్నారు. ఇలా చూసుకుంటే మనం బయటికి పోయినా కూడా మాకు తెలియదు మాకు తెలియదు అంటే మరి సమస్య ఎవరికి ఎప్పుడు అసలు సంక్షేమాలు ఎవరు ఏ అధికారం పోయి అడుగుడు, ఏ లీడర్లను పోయి అడుగుడు? ఇలా ఎవ్వరు మాకు సంబంధం లేదంటే హైదరాబాద్ ప్రాంత ప్రజలది, హైదరాబాద్ జంట నగరాలు ఉన్నటువంటి ప్రజలకు అనేకమైనటువంటి సమస్య ఎదురవుతుంది. మరి గతంలో చూసుకుంటే గిట్ట మరి టీఆర్ఎస్ ప్రభుత్వంకు కూడా మరి టీఆర్ఎస్ ఓట్లు వేసిరని చెప్పి కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు తెలియదు మాకు తెలియదు అని చెప్పేసి మరి ప్రజలకు సంక్షేమం అందం చేస్తున్నా మరి తెలియదు. డిస్టిక్లో అయితే శాఖదక్కంగా అన్ని పనులు నడుస్తున్నాయి. రాజీవ్ వివేకాస్ నడుస్తుంది, రేషన్ కార్డు ప్రాసెస్ నడుస్తుంది, డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కూడా నడుస్తుంది, అన్నీ కూడా బాగా నడుస్తున్నాయి. నడిచినప్పటికీ కూడా మరి హైదరాబాద్లో ఎందుకు పట్టించుకుంటలేరు? ప్రతి అధికారి తెలియదంటే మరి ఎవరి దగ్గర కోడు? ఇది గవర్నమెంట్ కంపల్సరీ దీనిపైన చర్య తీసుకోవాలి. ఇక్కడ హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారుల పైన కానీ అందరిపైన కానీ చర్యలు తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క ప్రజలకు సంక్షేమం అందాలి, ప్రజా అభివృద్ధి అందాలి కాబట్టి కంపల్సరీ దీనిపైన లోకల్ లీడర్లారా మీరు అందరూ కూడా గమనించారు. మీరు పోయి అందరిని అడుగురు, ప్రజలకు న్యాయం చేసే విధంగా అడగాలని చెప్పి నేను తెలియజేస్తున్నా.